South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Yes, breaking news చూస్తున్నాం. ఎట్టకేలకు ఉత్కంఠకు తెరపడినట్లయింది. తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై ప్రకటన వెలువడింది. కేబినెట్ విస్తరణలో కొత్తగా ముగ్గురికి చోటు దక్కింది. బీసీ వర్గం నుంచి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి, అలాగే ఎస్సీ మాల వర్గం నుంచి చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్కి, అలాగే మాదిగ వర్గం నుంచి జగిత్యాల జిల్లా ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు కాంగ్రెస్ అధిష్టానం చోటు కల్పించింది. శాసనసభ ఉప సభా సభాపతిగా రామచంద్ర నాయక్ ని ఎన్నుకున్నారు. సామాజిక న్యాయానికి అత్యధిక ప్రాధాన్యం కల్పిస్తూ మంత్రివర్గ విస్తరణ అయితే చేపట్టారు. ఆ మంత్రి పదవిలు ఎంతో ఆశ మంత్రి పదవులపై ఎంతో ఆశ పెట్టుకున్న రాజగోపాల్ రెడ్డికి బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా న్యూస్ ఎడిటర్ తిరుమల మరింత సమాచారం అందిస్తారు. ఎస్ తిరుమల, మొత్తానికైతే కేబినెట్ విస్తరణ అయితే చేయడం జరిగింది. సీఎం రేవంత్ వర్గంలో కొత్తగా మంత్రులుగా ముగ్గురినైతే నియమించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
జానకి, కొద్దిసేపటి మరికొద్ది కొద్దిగా నిమిషాల్లోనే అంటే పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్య మన రాజ్భవన్లో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈసారి రేవంత్ టీంలోకి మరో ముగ్గురు చేరబోతున్నారు. ఒకరి పేరు అంటే గడ్డం వివేక్, ఈయన చెన్నూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన మాల కేటగిరీలో ఈయనకి అవకాశం దక్కినట్టుగా తెలుస్తుంది. అడ్లూరు లక్ష్మణ్ కుమార్కి మొదటి నుంచి పార్టీలో ప్రాధాన్యత ఉంది. అడ్లూరు లక్ష్మణ్ కుమార్ ప్రభుత్వ విప్పుగా ఉన్నారు. ఈసారి ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకుంటా తీసుకోబోతున్నారు. అడ్లూరు లక్ష్మణ్కి మాదిగ సామాజిక వర్గం నుంచి అవకాశం దక్కింది. ఇకపోతే వాకిటి శ్రీహరి, ఆయన మక్తల్ ఎమ్మెల్యే, చాలా మొదటి నుంచి కూడా నిజానికి మొదటి దఫాలోనే మొదటి టీంలోనే వాకిటి శ్రీహరికి అవకాశం దక్కుతుంది అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వాకిటి శ్రీహరి పేరు పెండింగ్లోకి వెళ్ళింది. ఇప్పుడు మిగిలిన రెండో రెండో దఫా రెండో విస్తరణ ఎప్పుడున్నా వాకిటి శ్రీహరి పేరు అయితే మొదటి నుంచి అనుకున్న పేరే. బీసీ కోటాలో వాకిటికి ఖచ్చితంగా అవకాశం దక్కుతుందని మొదటి నుంచి అనుకున్నారు. ఆయన అనుకున్నట్టుగానే వాకిటి పేరు. అయితే సమస్యలు ఇప్పుడు ఏంటి అంటే రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎవరికి ఈ విస్తరణలో అవకాశం లేదు. నిజానికి ఆరు ఆరు స్థానాలు ఖాళీగా ఉన్నాయి క్యాబినెట్లో. ఆరు స్థానాల్ని భర్తీ చేస్తారనుకున్నారు. అందులో రెండు రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తారనుకున్నారు. మిగతావి ఇప్పుడు ఏదైతే S C, S T, S C and S C నుంచి మాదిగ మాల నుంచి అట్లాగే బీసీ నుంచి గతం నుంచి జరుగుతుంది చర్చ. అయితే సుదర్శన్ రెడ్డి పేరు నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి పేరు బలంగా వినిపించినప్పటికీ ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డికి అవకాశం దక్కుతుంది అన్నప్పటికీ రాత్రి చివరి క్షణం వరకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నించడంగా తెలుస్తుంది. అధిష్టానం ప్రస్తుతానికి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన పదవుల్ని పక్కన పెట్టి మిగతా వాళ్ళని బ్యాలెన్స్ చేయాలనే ఆలోచనతో ఉన్నట్టుగా నీ మిగతా వాళ్ళ పేర్లు నేనంతా కసరత్తు చేసిన తర్వాత చివరికి ఈ మూడు పేర్లను కన్ఫర్మ్ చేసినట్టు తెలుస్తుంది. అత్యంత రెడ్డి సామాజిక వర్గం నుంచి ముగ్గురు ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఒకటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఖచ్చితంగా తనకి ఈసారి విస్తరణలో అవకాశం దక్కుతుంది అనుకున్నారు. సుదర్శన్ రెడ్డి పేరు మొదటి నుంచి రేవంత్ రెడ్డి చెప్తున్నారు సుదర్శన్ రెడ్డిని ఖచ్చితంగా మంత్రి పదవిలోకి కేబినెట్లోకి తీసుకోవాలని. మూడోది వచ్చేసి మల్రెడ్డి రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించేందుకు రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఈ ముగ్గురు ప్రస్తుతానికి సుదర్శన్ రెడ్డి అంటే ఇంకా మూడు పదవులు ఉన్నాయి, ఇంకా మూడు ఖాళీలు ఉన్నాయి. మరో విస్తరణలో వచ్చిన సుదర్శన్ రెడ్డికి అయితే దాదాపుగా నెక్స్ట్ తర్వాత విస్తరణలో అయినా సుదర్శన్ రెడ్డికి అవకాశం దక్కుతుందని చర్చ అయితే ఉంది. కాకపోతే మల్రెడ్డి రంగారెడ్డి వర్సెస్ రాజగోపాల్ రెడ్డి ఇష్యూ అయితే కొంచెం పార్టీలో వీళ్ళిద్దరూ అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి గతంలోనే తీవ్రమైన విమర్శలు చేశారు. చౌటుప్పల్లో ఒక సమావేశంలో బహిరంగంగా బాహాటంగా స్టేజీ మీదనే నాకు మంత్రి పదవి రాకుండా జానారెడ్డి అడ్డుకుంటున్నారు, అధిష్టానానికి జానారెడ్డి చెప్తున్నారు, జానారెడ్డి వల్ల నేను మంత్రి పదవిని కోల్పోతున్నానని కాంగ్రెస్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా ఆశ పెట్టుకున్నారు నిజానికి మంత్రి పదవి మంత్రి పదవిలో కేబినెట్లో చోటు దక్కుతుందని. కానీ సిచ్యువేషన్ చూస్తే అధిష్టానం చాలా స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. వెంకటరెడ్డి ఆల్రెడీ వాళ్ళ సోదరుడు రాజగోపాల్ రెడ్డి సోదరుడు వెంకటరెడ్డి ఆల్రెడీ క్యాబినెట్లో ఉన్నాడు, కీలకమైన పొజిషన్లో ఉన్నారు కాబట్టి రాజగోపాల్ రెడ్డిని అకామిడేట్ చేయలేమని అధిష్టానం చాలా స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. ఈ మాటలు చూస్తుంటే రాజగోపాల్ రెడ్డికి పూర్తి స్థాయిలో అంటే ఇప్పటిలో క్యాబినెట్లో ఈ ప్రభుత్వంలో అయితే క్యాబినెట్లో అవకాశం ఉండకపోవచ్చు అనే చర్చ కూడా జరుగుతుంది. ఇకపోతే మల్రెడ్డి రంగారెడ్డి విషయంలో మల్రెడ్డి రంగారెడ్డి విషయానికి వచ్చేసరికి మల్రెడ్డి రంగ సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తున్నారు కాబట్టి మల్రెడ్డి రంగారెడ్డికి అవకాశాలు చాలా తక్కువ అనే చర్చ జరుగుతుంది. ఇక్కడ పార్టీలో ఇంకో చర్చ కూడా జరుగుతుంది. ఏంటంటే ఎవరైతే గడ్డం ప్రసాద్ వికారాబాద్ ఎమ్మెల్యే ప్రస్తుతానికి స్పీకర్గా ఉన్నారో ఆయన్ని క్యాబినెట్లో తీసుకొని ఆ ప్లేస్లోకి ఇంకో స్పీకర్ని తీసుకొచ్చే అదే సామాజిక వర్గం నుంచి స్పీకర్ని తీసుకొచ్చే అవకాశాలనే చర్చ జరుగుతుంది. ఇదంతా చూస్తుంటే మొత్తానికి ఒక వ్యూహాత్మకంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను బేస్ చేసుకొని కాంగ్రెస్ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే బీసీ బిల్లుతో బీసీ జనగణనతో ఇప్పటికే బీసీల ఓటు బ్యాంకులు తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తుంది. ఎస్సీ ఎస్సీ ఎస్సీలో ఇప్పుడు మాదిగా మాల వర్గానికి క్యాబినెట్లో సముచిత స్థానం కల్పించడం, ఇటు ఎస్టీల్లో కూడా రామచంద్రు నాయక్కి డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడంతో కొంత S C S C S T vote vote బ్యాంకును కూడా తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నది చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. అధిష్టానం అంటే స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో ఉంచుకొని ఈ వ్యూహాన్ని రచించినట్టుగా అర్థమవుతుంది జానకి. ప్రస్తుతానికైతే వివేక్ పేరు, అట్లాగే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేరు, అట్లాగే ఈయన వాకిటి శ్రీహరి పేరు కన్ఫర్మ్ అయినాయి. కాసేపట్లోనే ఇప్పుడు ముగ్గురికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఫోన్ చేసి ప్రమాణ స్వీకారానికి హాజరవ్వాలని ఆహ్వానించినట్టుగా తెలుస్తుంది. కాసేపట్లోనే రాజ్భవన్లో ప్రమాణ స్వీకార వేడుక కూడా జరగబోతుంది. ప్రభుత్వం నుంచి కూడా అధికారిక ప్రకటన వచ్చింది జానకి.
రైట్ రైట్ తిరుమల. ఎస్, మొత్తంగా మనం చూడొచ్చు ఎట్టకేలకు ఉత్కంఠకు తెరపడిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై ప్రకటన వెలువడింది. కేబినెట్ విస్తరణలో కొత్తగా ముగ్గురికైతే చోటు కల్పించడం జరిగింది. వర్గం నుంచి జగిత్యాల జిల్లా ధర్మపురి శాసనసభ్యులు అలాగే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కైతే కాంగ్రెస్ అధిష్టానం అవకాశం ఇక్కడ కల్పించిందని చెప్పుకోవచ్చు. శాసనసభ ఉప సభాపతిగా రామచంద్ర నాయక్నైతే ఎన్నుకున్నారు. సామాజిక న్యాయానికి అత్యధిక ప్రాధాన్యం కల్పిస్తూ మంత్రివర్గ విస్తరణ అయితే చేపట్టడం జరిగింది. ఇటు మంత్రి పదవిపై ఎంతో మంది ఆశ పెట్టుకున్న రాజగోపాల్ రెడ్డికి అయితే బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. టోటల్ గా అయితే ఆరు సీట్లను భర్తీ చేయాలి. ఇందులో ముగ్గురు సీట్లు అయితే విస్తరణ కేబినెట్ విస్తరణ అయితే చేయడం జరిగింది. తర్వాత రెండు నెలల తర్వాత కూడా టోటల్ గా ప్రక్షాళన ఉంటుంది అని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి వర్గం ఆ మిగిలిన ముగ్గురికి కూడా ఆశావాహులు అయితే ఇంకా ముగ్గురున్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్ గా ఆరు సీట్లు భర్తీ చేయాలి. ఇందులో మూడు మాత్రమే విస్తరణ అయితే జరిగింది. ముగ్గురికైతే మంత్రి పదవులు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ దఫాలో ఎవరెవరికి ఇస్తారు అనేది ఆశావాహులు చాలా మంది ఉన్నారు కాబట్టి చూడాలి ఎవరెవరికి కల్పిస్తారు అని.